జగన్మోహన్ రెడ్డి గారు తన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం ఉన్నవి లేనివి కల్పించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రెస్ మీట్ పెట్టారంటే ఏదో ప్రభుత్వానికి నాలుగు సలహాలు సూచనలు ఇస్తారేమో అనుకుంటే అమరావతి మీద విషం చిమ్మడానికి, జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడానికి, పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి వస్తుంటే భూములు ఇస్తుంటే దాన్ని వాళ్ళని భయపెట్టడానికి, ఇక తను ఇన్వాల్వ్ అయిపోయినటువంటి లిక్కర్ మాఫియాలో వెలుగులోకి వస్తున్నటువంటి నిజాలను కప్పిపుచ్చడానికి ఈరోజు ప్రజల దృష్టిని మరల్చేందుకు ప్రెస్ మీట్ పెట్టినట్టుగా కనపడతా ఉంది. ఆయన మొదటి నుంచి చివరిదాకా ఏం మాట్లాడాడు? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు. లా అండ్ ఆర్డర్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఎట్లండి? ఈ దేశం కాదు ప్రపంచం మొత్తం కూడా కొత్తగా తెలుసుకుంటా ఉంది. ప్రజలు మీకు పదకొండు స్థానాలు ఎందుకు దించారు అని అంటే రాష్ట్రంలో గతంలో లా అండ్ ఆర్డరు మీ పాలనలో లేనందువల్లనే మిమ్మల్ని పదకొండు స్థానాలకు దించారు. స్కాముల గురించి మాట్లాడుతున్నారు, లిక్కర్లో ఏదో జరిగింది అని. ఇవాళ ఉన్నటువంటి లిక్కర్ పాలసీ ఎప్పుడు పెట్టింది? ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల క్రితం. ఇంకా ముందుకు పోతే ఇంకా ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి పాలసీ, ఓపెన్ ఆక్షన్ టెండర్ పెట్టి ఎవరైనా పాడుకోండి అనేటువంటిది. అందులో ఏం తప్పు కనపడింది జగన్మోహన్ రెడ్డి గారు మీకు? ఈ పాలసీ ఎప్పుడు మీ నాన్నగారి టైంలో కూడా ఇదే పాలసీ కదా ఉన్నింది, అప్పుడు కనపడలేదా మీకేమన్నా లోటుపాట్లు? అదే పాలసీ కంటిన్యూతా వస్తూ ఉంది ఈరోజు. రాష్ట్రంలో కొత్త బ్రాండ్లు ఏం లేవే, ప్రజలు కోరుకున్నటువంటి బ్రాండ్లు ఇవాళ అమ్ముతున్నారు. అది కూడా పాలసీ ప్రకారం. మీ గతంలో ఎన్ని అమ్మకాలు జరిగాయో దాని మీద ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ పెంచిస్తారు తప్ప బూమ్ బూమ్లు, జూమ్ జూమ్లు, ప్రెసిడెంట్ మెడళ్ళు, ప్రజలకు ఆరోగ్యానికి హానికరమైనటువంటి బ్రాండ్లు రావు. ఇక ఇసుకలో స్కామ్ జరిగిందని ఏదో పెద్ద ఫోటో చూపిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఈ ఉచితంగా ఇసుకను తోలుకోమని చెప్పినటువంటిది మా ప్రభుత్వం. మీకు గ్రామ స్థాయి నాయకుడు, మండల స్థాయి నాయకుడు, జిల్లా నాయకుడి దగ్గర నుంచి మొదలుకొని తాడేపల్లి వరకు కప్పం కట్టి ఇసుకను తోలుకోవాల్సినటువంటి పరిస్థితి మీ ప్రభుత్వంలో ఉంది. స్కాము ఎవరి పాలనలో జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు? లిక్కర్లో మీ పాలనలోనే జరిగింది, శాండ్లో మీ పాలనలోనే జరిగింది. ఇవాళ ఎందుకు క్వాడ్జు సిలికా అంటున్నారు? క్వాడ్జు సిలికా ఏమైంది ఈరోజు? మీరు కాదా యథేచ్ఛగా దోపిడీ చేసింది? ఎక్కడైనా అక్రమ పర్మిట్లు జరుగుతూ ఉన్నాయా? మా దగ్గర పర్మిట్ ప్రకారమే మైనింగ్ చేసుకునే విధంగా ప్రవేశపెట్టాం ఈరోజు. మీరేం చేశారు? ఈ దేన్ని వదిలారు మీరు? వైన్, మైన్, ల్యాండ్, శాండ్ ఈ నాలుగు స్కామ్లు మీ ప్రభుత్వంలో నుంచి వచ్చినవే కదా. లిక్కర్ స్కామ్లో వెలుగులోకి వస్తూ ఉంటే రాజు అప్పుడేమో గాలి జనార్దన్ రెడ్డి ఎవరో నాకేం సంబంధం, నాకేంటి తెలుసు అన్నారు. ఇప్పుడు రాజ్ కసిరెడ్డిని నాకేం సంబంధం అంటారు రేపు. ఇసుకలో మాఫియా అన్నీ మీ పాలనలో జరిగితే ఇవాళ మీరేంటి అమరావతిలో రివర్స్ టెండరింగ్ తీసేశారా అని. రివర్స్ టెండరింగ్ చేసి మీరు సాధించింది ఏందయ్యా? పోలవరం ఖర్చుని డబుల్ చేశారు మీరు. డబుల్ కాదు, మూడింతలు అయిపోయింది మీరు చేసినటువంటి రివర్స్ టెండరింగ్ పాపానికి. పోలవరం మీద దానికి మూడింతలు పెట్టాల్సి వస్తూ ఉంది. అది మీరు సాధించినటువంటిది. దేశంలో మీరు ఒక్కడే గొప్పవాడైనట్టు రివర్స్ టెండరింగ్ పెట్టాము అని. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇరవై పైన రాష్ట్రాలు పాటిస్తున్నటువంటి విధానాలను ఈరోజు రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నాం మేము. ట్రాన్స్పరెంట్ మెకానిజం ఉంది, దాంట్లో మీకు తప్పులు కనపడుతూ ఉన్నాయి. బహుశా మీకు ఎక్కడో భయం చుట్టుముట్టి ఈ మాటలన్నింటినీ మాట్లాడుతున్నారు. భయపడే వాళ్ళందరూ నా చుట్టూ చేరండి అని ఒక నమ్మకాన్ని కల్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వెలుగులోకి వస్తున్నాయి ఒక్కొక్క వైపు. ల్యాండ్లో కూడా మీరేం చేశారు? దాదాపు లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్ పేరుతో మీ వాళ్ళు చేసినటువంటి అగ్రిమెంట్లు అధికారులు ఇవాళకి తలపట్టుకుంటున్నారు. రికార్డు లేకుండా ఇచ్చినటువంటి మూడు లక్షల ఎకరాలు, మూడున్నర లక్షల ఎకరాలకి ఎటువంటి రికార్డులు లేకుండా, ఏ ఆధారము లేకుండా మీరు ఫ్రీ హోల్డ్ చేసేశారు. వాస్తవం కాదా ఇది? ఎవరి చేతుల్లో ఉన్నాయి ఈ మూడున్నర లక్షల ఎకరాలు? ఇవాళ అధికారులను అడిగితే సమాధానం చెప్పలేకపోతున్నారు. భూమిని వదలలేదు, మైన్ వదలలేదు, లిక్కర్ను వదలలేదు, శాండ్ను వదలలేదు. అమరావతిని నాశనం చేశారు, పోలవరాన్ని నాశనం చేశారు, విశాఖపట్నాన్ని అల్లరిపాలు చేశారు, పరిశ్రమల్ని తరిమేశారు. ఇవాళ మేము ఒక్కొక్క పారిశ్రామికవేత్తని తీసుకురావాలనంటే మీరు చేసినటువంటి అరాచకాల వల్ల ఇంకా ఆలోచనలు ఉంటున్నాయి కంపెనీలు. గతంలో మీరు చేసినటువంటి అరాచకాలకు ఇప్పటికీ కూడా ప్రైవేటు పరిశ్రమలు ఏం చేశారు మీరు? అమర్ రాజాని తరిమేసింది మీరు కాదా? ఇక్కడ జాకీని తరిమేసింది మీరు కాదా? కియాని బెదిరించింది మీరు కాదా? ఆర్సెలర్ మిట్టల్ ఇవాళ ఎందుకు వచ్చింది? పక్కనున్న ఒరిస్సా రాష్ట్రం మూడు సంవత్సరాల పాటు వాళ్ళు అడిగింది చేయలేకపోతే కేవలం లోకేష్ గారు ఒకటి రెండు మీటింగుల్లో క్లోజ్ చేస్తే చంద్రబాబు గారు ఒక మీటింగ్లో వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ చేసినటువంటి పరిస్థితి. రెండు లక్షల కోట్ల పెట్టుబడులు నిన్నటికి నిన్న మా అనంతపురం జిల్లాలో ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడులు. ఇవన్నీ ఎవరి కోసం? ఈ రాష్ట్రంలో యువకుల కోసం, రాష్ట్రంలో సంపద సృష్టి కోసం.
రాష్ట్ర సంపద సృష్టి కోసం, రాష్ట్ర యువకుల కోసం మేం పనిచేస్తూ ఉంటే మీ సొంత ఆదాయాల్ని పెంచుకోవడం కోసం మీరు పనిచేశారు, మీ వాళ్ళు బాగు పనిచేయడం కోసం మీరు పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడినటువంటి ప్రతి మాటకి ఆధారాలతో సహా మీకు రిప్లైలు ఉంటాయనేటువంటిది చెప్తున్నాం. ఇంకా ఏంటి, అప్పులు చంద్రబాబు నాయుడు చేసేసాడు, సంవత్సరంలోనే విపరీతంగా చేసి ఎందుకు చేశారండి చంద్రబాబు నాయుడు గారు? మేమేమన్నా తినటానికి చేశామా అప్పులు? మీ ఐదేళ్ల పాలనలో పది లక్షలకు పైగా కోట్లకు చేరిపోయినటువంటి అప్పులు, తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు, లక్ష యాభై వేల కోట్లకు చేరినటువంటి పెండింగ్ బకాయిలు, మీరు చెల్లించాల్సినటువంటి బకాయిలు, అప్పులు, వడ్డీలు, ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటివి, మందులకు ఇవ్వాల్సినటువంటివి, చిన్నపిల్లలకు పౌష్టికాహారం చిక్కీల డబ్బుల్ని కూడా పెండింగ్ పెట్టారు, మధ్యాహ్న భోజనాన్ని పెండింగ్ పెట్టారు, ఆరోగ్యశ్రీ పెండింగ్ పెట్టారు, మెడిసిన్ బిల్స్ పెండింగ్ పెట్టారు. ఇవన్నీ ఎవరు తీరుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? తొంభై నాలుగు కేంద్ర ప్రభుత్వ పథకాల్ని మీరు ఆపేసిపోతే ఇవాళ వేల కోట్ల రూపాయల్ని మేము కేంద్ర ప్రభుత్వానికి కట్టి డెబ్బై నాలుగు కేంద్ర ప్రభుత్వ పథకాల్ని రివైవ్ చేశాం. మేము మేము ఇవాళ అప్పులు చేస్తున్నామంటే మీరు చేసినటువంటి అప్పులు తీర్చడానికి, దాని మీద వడ్డీలు కట్టడానికే మేము అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులకి రాష్ట్రాన్ని నెట్టేశారు. ఆర్థిక విధ్వంసం చేశారు రాష్ట్రంలో. ఇవాళ మీరు అప్పుల గురించి, ఎకానమీ గ్రోత్ గురించి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి శాపం, పాపం మీ పాలన అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇడ్లీ రూపాయి కూడా దొరకదు, భూమి రూపాయికి. జగన్మోహన్ రెడ్డి గారి మెమరీకి ఒకసారి గుర్తు చేస్తా. రాజశేఖర రెడ్డి గారు బ్రాండిక్స్ అని అదే విశాఖపట్నంలో నాకు తెలిసి పన్నెండు వేల ఎకరాలు ఇచ్చాడు అనుకుంటా, లేక రెండు వేల ఎకరాలు. మరి అప్పుడు అప్పుడు రూపాయికి ఇడ్లీ దొరుకుతుందా జగన్మోహన్ రెడ్డి గారు? బ్రాండిక్స్ కంపెనీకి వేల ఎకరాలు మీ నాన్నగారు ఇచ్చినప్పుడు అది ఒక పాలసీ. ఇవాళ బ్రాండిక్స్ ఇరవై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తోంది. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కంపెనీలు ఈరోజు కియా వేల మందికి ఉద్యోగాలు ఇస్తూ ఉంది, టీసీఎస్ ఉద్యోగాలు ఇస్తూ ఉంది. దానికోసం పరిశ్రమల్ని ప్రోత్సహించడానికి నామినల్గా పెడతా ఉంటే మేమేమి జోబులోకి తీసుకుపోలేదే, మీలాగా మూడు లక్షల ఎకరాల్ని కొట్టేయలేదే. ఓ దేశంలోనే ప్రఖ్యాతి పొందినటువంటి సంస్థకి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ప్రోత్సాహాలు ఇస్తున్నాం. మీరేం చేశారు? తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయల ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఏ పరిశ్రమలు వచ్చి పెడతారండి? మీకు ఇస్తాం డబ్బులు, సబ్సిడీలు ఇస్తాం రండి అని పిలిచి ప్రభుత్వాలు పెడితే వాళ్ళకి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల బకాయిలు ఉన్నాయి. ఏ పరిశ్రమలు వస్తాయి?
పరిశ్రమలు రావాలంటే కాంపిటేటివ్ వరల్డ్ ఇది. ఒకవైపు మహారాష్ట్ర, మరోవైపు బెంగళూరు, ఇంకోవైపు తెలంగాణ, వీళ్లతో పోటీపడి ఏమీ లేని దగ్గర మీలాంటి దుర్మార్గపు పాలన లెగసీని పెట్టుకుని నమ్మకాన్ని కల్పించాలి అని అంటే పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహాలను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కంపెనీల్ని తీసుకురావడానికి మేము అన్ని రకాలుగా శ్రమ పడతా ఉంటే మీరు అప్పుడప్పుడు ఇట్లా తెర మీదకి వస్తే ఆ కంపెనీలు భయపడతాయి. జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా మళ్ళీ మీరు చేసినటువంటివన్నీ గుర్తుకొస్తాయి. రెండు రోజులు తెర ముందుకు రావద్దండి, అప్పుడైనా ప్రజలు ఏమన్నా మీ గురించి మర్చిపోతారేమో. మీరు తెర ముందుకు వస్తే మీ అక్రమ పాలనలు గుర్తుకొస్తాయి, మీ అవినీతి గుర్తుకొస్తుంది, మీ ఇసుక దోపిడీ గుర్తుకొస్తుంది, మీ లిక్కర్ దోపిడీ గుర్తుకొస్తుంది, మీ భూ కబ్జాలు గుర్తుకొస్తాయి, మీ అనుచరులు చేసినటువంటి దాడులు గుర్తుకొస్తాయి, మీ లా అండ్ ఆర్డర్లో మీరు చేసినటువంటి అక్రమ అరెస్టులు గుర్తుకొస్తాయి. శాశ్వతంగా మీరు ఈ రాష్ట్ర రాజకీయాల్లో నుంచి డ్రాప్ అవుట్ అయిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. మీ వల్ల పిల్లలు లక్షా ఇరవై వేలు లక్షా యాభై వేల మందో స్కూల్ పిల్లలు డ్రాప్ అవుట్ అయ్యారు మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటివి. అట్లానే మీరు అసెంబ్లీకి రాకుండా మీ ఎమ్మెల్యేలు డ్రాప్ అవుట్ అయ్యారు. మీరు ఇట్లా తెర ముందు కనపడతా ఉంటే మీరు చేసిన పాపాలన్నీ ప్రజల మనసులో గుర్తుకొస్తాయి, శాశ్వతంగా మీరు డ్రాప్ అవుట్ అయిపోతారు. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాం, మీ పాలన ఈ రాష్ట్రానికి హానికరం. సిగరెట్ల ప్యాక్ మీద ఎట్లా అయితే పొగ తాగడం ఆరోగ్యానికి హానికరం అంటారో, వైసీపీ పాలన ఈ రాష్ట్రానికి హానికరం. ఇది మళ్ళీ మళ్ళీ చెప్పాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. భవిష్యత్ తరాలు మన
అంబికా లక్ష్మీనారాయణ గారికి, పార్లమెంట్ సభ్యులను మరి ఇచ్చినటువంటి.
Sir okay sir.
తల్లికి మంగళారతులు, మా కన్న తల్లికి మంగళారతులు, మంగళారతులు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. ఈనాటి మహానాడు కార్య మాజీ జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు సరుపూడి శివనారాయణ గారు, మైనార్టీ అదేవిధంగా రాష్ట్ర డైరెక్టర్లు, జిల్లా అనుబంధ సంఘ అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అన్నా ఇజారబా ఎన్నిక ఎన్నిక కూర్చున్నదిగా అర్థమైంది ప్లీజ్. వెంకటేశ్వర యాదవ్ గారు సభా అధ్యక్షులు తీసుకొని కార్యక్రమాన్ని నడవలసిందిగా కోరుతున్నాం. పాత్రికేయులకు పెద్ద కెమెరాలు ఉన్నాయి బాబు, సెల్ ఫోన్ తీసేస్తే వెళ్ళిపోయినా ప్లీజ్, అక్కడ కూర్చోాలా అన్నా ప్లీజ్, తీయకూడదు అన్నా, మీకే చెప్తాను ప్లీజ్, సెల్ ఫోన్ ఎవరు తీయదండి ప్లీజ్. అందరూ కూర్చున్న తర్వాతే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చాలా మంది ఉన్నారు, వచ్చి కూర్చోబెట్టి వచ్చాడు నా ప్లీజ్ అన్నా, ఏ భాష భాష ప్లీజ్ ఆ నిలబడి అన్నా, బయట ఆ కారిడార్లో చాలా మంది ఉన్నారు, అందరూ కూడా లోపల.
ఇంకొకన్నా సంపత్. ఏ బాబు
బాబు కెమెరా సెల్ ఫోన్ the.
తిప్పుతా తీవల్లి.
పూర్తి అవుతుంది. ఈ కార్యక్రమం ఆనాడులో ఒక నాయకులకు కార్యకర్తలకు నేను తెలియజేసుకుంటే, కార్యకర్తలు మీరంతా కష్టపడిన ఫలితమే మేమంతా ఇక్కడ వేదికల మీద ఉన్నామని మీ అందరి దేవుళ్ళతో సమానం. మీ అందరి కార్యకర్తలు మీరు మీ నియోజకవర్గాల ఎమ్మెల్యేలను అడగాలి కానీ మీరు వేరు వేరే విధంగా మాట్లాడము చేయడం చేసుకోవడం జరిగింది. ఇలాంటివన్నీ మంది క్రమశిక్షణ గల పార్టీ, ఇలాంటివన్నీ పద్ధతులే కాదు. మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, సమాజంలో సేవ చేయాలని మనం రాజకీయాలలోకి వచ్చినాము. కానీ మాకు అదేవిధంగా మనం పెద్దలందరికీ శాసనసభ్యులకు నా విన్నపం ఏమంటే, ఏదన్నా కానీ కార్యకర్తలు ఒక చిన్న చిన్న తప్పులు చేసినా కూడా చేసుకోవాల్సిందిగా మీకు మనవి చేసుకుంటున్నాను. ఇలాగనే మన వ్యవస్థలో తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి ఏ ఒక్కరు కూడా ఈ మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారిని వాళ్ళంతా మన అభివృద్ధి ఎలాగ ముందుకు పోతుంది. నాయకులు కార్యకర్తలు కూడా పార్టీ బాగా బలంగా ఉంటే నాయకులు కార్యకర్తలు కూడా బాగుంటారు. ఇలా జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్నటి ఇరవై రెండు వేల కోట్లది మన జిల్లాకు తేవడం సంతోషకరం. అందులో కూడా మనకు ఒక పదివేల జరగబోయే ఎనిమిది నెలల పది నెలల అనే స్థానిక సంస్థల ఎన్నికలు మనకు దగ్గరలో ఉన్నాయి. అంతా ఐకమత్యంతోనే ముందుకు పోయి ప్రతిదీ గెలిపించి ఉంటేనే కానీ ముందుకు పోగలం. ఎందుకు తెలుసా? అవతల ద్వితీయ స్థాయి నాయకులు కాబట్టి వాళ్ళ పెద్దరికంగా వాళ్ళు ఉంటారు. మనము ఐకమత్యంతో ఉండి కొన్ని చిన్న చిన్నవి స్టోర్లు ఫీల్డ్ అసిస్టెంట్లు నాకు రాలే నాకు రాలే అనే ప్రతిపక్ష నాయకుడి హోదా లేని జగన్మోహన్ రెడ్డి నరరూప రాక్షసుడు. ఇది గుర్తుపెట్టుకొని వస్తే మీ కథ చూస్తామని అప్పుడే ఏమీ లేకోకుండా కూడా పదకొండు సీట్ల కోసం కూడా మనం సమన్వయంతో ముందుకు పోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. ఈ ఇక్కడ ఇతరులతో సభా ప్రాంగణం ప్రారంభం చేయడం.
నేను ఒకటే మన కార్యకర్తలను కానీ నాయకులను కానీ కోరేది, ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా మన
ఇప్పుడు మన స్వామిదాస్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అధికారం లేక వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అక్కడ తిరిగేటువంటి నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు మన దగ్గరికి. రాజకీయ పొద్దుతిరుగుడు పూలుంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వేదిక మీద ఉన్న మేం కానీ, మండలాల్లో పల్లెల్లో ఉన్న మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దుతిరుగుడు పూల పట్ల. రాని నిలబడిన క్యూలో ముందు మన కోసం అంగీకరించుకోండే వాళ్ళు, మన కోసం కట్టిపట్టుకొని నిలబడిన వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళకు కూడా చేద్దాం. ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాల. రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం, కానీ ముందు మన కోసం అంగీకరించుకోండి వాళ్ళని మాట్లాడించినాకే మిగిలిన వాళ్ళ జోలికి పోదాం అనేటువంటిది మనం అందరం కూడా గుర్తాం. ఎందుకంటే పూర్వం పెద్దలు చెప్పినారు, దున్నేటప్పుడు దూరం పోయి కోసేటప్పుడు కొడవలు ఎత్తుకొని వచ్చినాడంట. ఈ పాటికి క్యూలో ముందుంటారు వాళ్ళే, ఎందుకంటే దూరం పోయి కోసేటప్పుడు కొడవలు ఎత్తుకొని వచ్చినాడంట. ఈ పాటికి క్యూలో ముందుంటారు వాళ్ళే, ఎందుకంటే బాగా బయట పోయి ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని వచ్చింటాడు. ఈడు దున్నినోడు అలసిపోయి ఆడో చెట్టు కింద పండుకుంటాడు. కోసే టైం కొడవలు ఎత్తుకొని తెల్లారే తలకే వాడే వచ్చింటాడు ముందుకి. సో రాజకీయాల్లో మనమందరం ఈ రెండు విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. పదే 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 నేను చెప్తా ఉంటా, మా వాళ్ళకి చెప్తా ఉంటా, మన జిల్లా వాళ్ళకు కూడా, రాష్ట్రంలో కూడా మనందరికీ ఇవి దృష్టిలో ఉండాలి. రాజకీయంలో ఇవి లేకపోతే మన తెలుగుదేశం పార్టీ బలమైన పునాదుల కోసం ఎవరైతే జెండాని మోసేదానికోసం ఇబ్బందులు పడ్డారో వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటిది గుర్తు చేస్తూ ఉన్నాం.
మేము అధికారంలోకి వచ్చినా కూడా జిల్లాలోకి వచ్చిన మొదటి రోజే చెప్పిన, రాష్ట్రానికి మంత్రి అయినా సరే ఈ జిల్లాకు మాత్రం నేను కూలీనే అనేటువంటి చెప్పినా కూలీగానే పనిచేస్తాను అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. గత ఐదు సంవత్సరాల వాళ్ళ దుర్మార్గపు పాలనని మనం మర్చిపోకూడదు. మనం పడినటువంటి కష్టాలు కానీ, కన్నీళ్లు కానీ, బాధలు కానీ ఈరోజు రాష్ట్రంలో ప్రజలు వాళ్ళని పదకొండు స్థానాలకి దించారు అనంటే దానికి కారణం వారి మీద ప్రజలు ఎంత భయపడ్డారు, ఎంత అసహించుకున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పదకొండు స్థానాలు ఇంకొకటో రెండో పోయిందంటే సింగిల్ డిజిట్కి మనం ఇంకాస్త జాగ్రత్తగా ఉండింటే సింగిల్ డిజిట్లో గెలిచేటువంటి వాళ్ళం. మరి ఆ పదకొండు స్థానాలకి పోవడానికి కారణాలు ఏంటి? అడుగడుగునా కూడా దౌర్జన్యాలు చేశారు. తెలుగుదేశం పార్టీ అని అంటే ఒక టార్గెట్లో పెట్టుకుని పనిచేసినటువంటి పరిస్థితులు వచ్చినాయి. అచ్చెన్నాయుడు దగ్గర నుంచి మొదలు పెడితే చివరికి మన అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుల వరకు కూడా సాగినటువంటి పరంపరల్ని మనం మర్చిపోకూడదు. ఈరోజు మీరు పేపర్లు చూస్తూ ఉన్నారు, ఏం కనపడుతోంది పేపర్లో? లిక్కర్ స్కామ్, మద్యం కుంభకోణం. భారతదేశ చరిత్రలో నేను ఇప్పుడు పేపర్లో చదువుతూ ఉన్నా, నేను కూడా దాంట్లోకి ఏం జరిగింది అని తలబెట్టి చూడలే, పేపర్లో జరుగుతూ ఉన్న చూస్తూ ఉండే భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్ అనేటువంటిది కళ్ళ ముందు కనపడుతుంది. ఢిల్లీలో జరిగిండేది నూట ఇరవై కోట్లు మాత్రమే. మరి నేను గతంలో చెప్పా, సిగరెట్లు తాగేటప్పుడు సిగరెట్ పెట్టి మీద ఏముంటుంది? ఆరోగ్యానికి హానికరం అని ఉంటుంది, అవునా కదా? దాని మీద ఇంకా ఏమేస్తారు? భయంకరమైన బొమ్మలు వేస్తారు. ఎందుకు? చూసి కనీసం గుర్తుకన్నా వస్తుంది అని. నేను కూడా అట్లా చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ ఈ రాష్ట్రానికి హానికరం అనేటువంటిది మనం మర్చిపోకూడదు. పదే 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 గుర్తు చేయాల. ఆ కల్తీ లిక్కర్ తాగిండేది గుర్తుంది కదా, బ్రాండ్లు బూమ్ బూమ్లు, జూమ్ జూమ్లు, ప్రెసిడెంట్ మెడళ్ళు, ఈ కల్తీ మద్యం మనకు గుర్తున్నాయి కదా, మనం అవన్నీ మర్చిపోకూడదు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రాష్ట్ర ప్రజానీకానికి గతంలో వాళ్ళు చేసినటువంటి దోపిడీని మళ్ళీ మళ్ళీ మనం గుర్తు చేస్తూనే ఉండాలి. సిగరెట్ కంపెనీలకి పేపర్లో ప్రకటన వేసి విడిచిపెట్టొచ్చు, ప్రభుత్వం ఎందుకు చట్టం చేసి దాని మీద ముద్రేస్తోంది అని అంటే కొంతమంది ఒకసారి చెప్తే మాంతారు, ఇంకా కొంతమంది పెండ్లం పోరితే మారుతారు, ఇంకా కొంతమంది ఎంత పోరినా మారరు. కాబట్టి అట్లాంటి వాళ్ళు కండ్ల ముందు చూసుకుంటే అన్నా కొంచెం తా మారుతారు అనే ఉద్దేశంతో సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరం అనేసినట్టు మనం కూడా ప్రతి సభలోనూ ప్రతి దగ్గర కూడా వైఎస్ఆర్సీపీ ఈ రాష్ట్రానికి అన్ని రకాల హానికరం అనేటువంటిది పదే పదే చెప్తా ఉండాల. దేన్ని విడిచిపెట్టినారు వాళ్ళు? లిక్కర్ విడిచిపెట్టినారా? ఇసుక విడిచిపెట్టినారా? భూములు విడిచిపెట్టినారా? మైన్లు విడిచిపెట్టినారా? వైన్, మైన్, ల్యాండ్, శాండ్ దేన్ని విడిచిపెట్టలే. కళ్ళ ముందు అన్నీ కనపడుతున్నాయి కదా. ఇసుకలో ఏమన్నా మామూలుగా పోయినాయా? ఈరోజు ఏముంది? లిక్కర్ మంది, లిక్కర్ ఎట్లుంది మంది? ప్రజలు ఏం కోరుకుంటే ఆ బ్రాండ్లు ఆడ షాపుల్లో అమ్ముతారు. ఇసుక ఏంది మన పాలసీ? ఫ్రీగా ఎవరన్నా తీసుకొని పోవచ్చు. వాళ్ళ పరిస్థితుల్లో కప్పం కట్టి తీసుకొని పోవాల్సింది. సాక్షాత్తు తాడేపల్లి ప్యాలెస్కి కప్పం కట్టాల్సిన పరిస్థితి. ఒక క్వార్టర్ బాటిల్ తాగితే కూడా తాడేపల్లి ప్యాలెస్కి డబ్బులు కట్టాలా, ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చుకుంటే తాడేపల్లి ప్యాలెస్కి డబ్బులు కట్టాలా. ఇవన్నీ కూడా మనం గుర్తు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఒక మర్చిపోతే మన భవిష్యత్ తరాలు మనల్ని క్షమించవనేటువంటి చెప్తా ఉన్నా. ఈరోజు అధికారంలోకి వచ్చింది మన కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడడం కోసం, రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకొని పోవడం కోసమే ప్రజలు మనకు అధికారాన్ని ఇచ్చారన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మన మీద పెట్టుకున్నటువంటి ఆశలు ఉన్నాయి. అంగి నేను ఎట్లయితే చెప్పానో అంగి చించుకొని పనిచేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు, అంగి లేనటువంటి వాళ్ళు ఊర్లో ఉన్నారు. ఆ పేదలు మన మీద పెట్టుకున్నటువంటి ఆశలు ఉన్నాయి. వీళ్ళేదో మా జీవితాల్ని మారుస్తారు, మా తలరాతలు మారుస్తారని పెట్టుకున్నటువంటి నమ్మకాలు ఉన్నాయి. ఆ నమ్మకాలకి తగ్గట్టుగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు తన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం.